హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసరికి మనం మెయిన్గా ఎస్బిఐ క్రెడిట్ కార్డ్ రిలేటెడ్గా కొన్ని న్యూస్ అప్డేట్స్ అయితే మనం గమనిద్దాం. ఎందుకంటే కొన్ని రివార్డ్స్ పాయింట్స్ మీద అలాగే ట్రాన్సాక్షన్స్ మీద కూడా రీసెంట్గా ఎస్బిఐ రిలేటెడ్గా క్రెడిట్ కార్డుల మీద అయితే కస్టమర్ రిలేటెడ్గా కొన్ని అలర్ట్స్ అయితే రావడం అందించడం జరిగింది. సాధారణంగా ఏదైనా ట్రాన్సాక్షన్ పై రివార్డు పాయింట్లు లభిస్తుంటాయి. అయితే డిసెంబర్ ఒకటి నుండి కొన్ని క్రెడిట్ కార్డుల ట్రాన్సాక్షన్ పై రివార్డ్ పాయింట్లను నిలిపివేసింది. ఎస్బిఐ కార్డ్ వెబ్సైట్ ప్రకారం మనం first December two thousand twenty four నుంచి ఇది ఇంప్లిమెంటేషన్ అయితే అవుతుంది. డిజిటల్ గేమింగ్ ప్లాట్ఫామ్స్ అలాగే మర్చెంట్స్ పైన ట్రాన్సాక్షన్ చేస్తే రివార్డ్ పాయింట్లు కొన్ని క్రెడిట్ కార్డులకు నిలిపివేస్తున్నట్లుగా తెలియచేయడం జరిగింది. అవి ఏమేమిటి అనేది కూడా మనం పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. ఎవరైతే ఎస్బిఐ క్రెడిట్ కార్డ్స్ వాడతారో వాళ్ళు రిలేటెడ్గా గమనించండి. ఏ క్రెడిట్ కార్డ్ అయితే వాడతారో వాటి రిలేటెడ్గా డిసెంబర్ ఫస్ట్ నుంచి ఏ మోడిఫికేషన్స్ అయితే వచ్చినాయో వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా జరుగుతుంది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మెయిన్గా గమనించినట్లయితే డిజిటల్ గేమింగ్ ప్లాట్ఫామ్స్ రివార్డ్ పాయింట్లను వర్తించవని ఎస్బిఐ క్రెడిట్ కార్డ్ లిస్ట్ అయితే ఇవ్వటం జరిగింది. మెయిన్గా ఎస్బిఐ కార్డ్ ఎలైట్ కానీ, అలాగే ఎస్బిఐ కార్డ్ ఎలైట్ అడ్వాంటేజ్, అదేవిధంగా S B I card pulse, simply click S B I card, simply click advantage S B I card, S B I card prime, S B I card prime advantage, S B I card platinum, S B I card prime pro, S B I card platinum advantage gold, S B I card gold classic, S B I card gold defence, S B I card gold and more employee S B I card, అలాగే gold and more advantage S B I card, gold and more S B I card, simple save S B I card, simple save employees S B I card, simple save advantage S B I card. ఇవే కాకుండా titanium S B I card, simply save pro S B I card, Krishak మేజర్గా చాలా కార్డ్స్ని ఇలా ఇవ్వటం జరుగుతుంది. అలాగే merchant S B I card, K V B S B I card, more card, K V B S B I signature card, Karnataka bank S B I platinum card, Karnataka bank S B I card prime, Allahabad రిలేటెడ్గా S B I card elite, Allahabad bank S B I card prime, అలాగే city union bank S B I card prime, city union bank, అదేవిధంగా central bank S B I prime card, elite S B I S B I card prime, Shaurya S B I card, ఇంకా మరికొన్ని కార్డ్స్ కూడా యాజ్ పర్ ఎస్బీఐ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. సో వీటి రిలేటెడ్గా అయితే డిసెంబర్ ఒకటి నుండి అయితే అప్డేట్స్ అయితే ఈ గేమింగ్స్ రిలేటెడ్గా అయితే ఏవైతే చేస్తుంటారో ట్రాన్సాక్షన్స్ వాటి రిలేటెడ్గా రివార్డ్ పాయింట్స్ అయితే నిలిపివేస్తున్నట్లుగా అయితే ఎస్బీఐ కార్డ్ రిలేటెడ్గా వాళ్ళు వెబ్సైట్లో పొందుపరిచారు. వాటికి సంబంధించిన సమాచారం కూడా మీరు ఎస్బీఐ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చూసుకోవచ్చు. డిసెంబర్ ఒకటి నుండి యూటిలిటీ పేమెంట్స్లో కూడా కొన్ని మార్పులు అయితే రావటం జరిగింది. బిల్లింగ్ టైంలో చేసిన యూటిలిటీ పేమెంట్స్ మొత్తం యాభై వేల కన్నా మించి ఉంటే కనుక వన్ పర్సెంట్ ఛార్జెస్ వర్త వర్తిస్తాయి. ఇది ఇంపార్టెంట్ అనమాట, ఇది గమనించాల్సిన విషయం.
ఏదైతే మనం బిల్లింగ్ టైంలో చేస్తామో యూటిలిటీ పేమెంట్స్, ఆ బిల్లింగ్ టైంలో చేసిన పేమెంట్స్ పై యాభై వేలు కంటే మించి ఉంటే కనుక వన్ పర్సెంట్ ఛార్జెస్ అనేది వర్తిస్తాయి. అంటే ఫిఫ్టీ థౌజండ్కి వన్ పర్సెంట్ తీసుకుంటే కనుక nearly five hundred rupees charges అయితే వర్తిస్తాయని తెలియచేయడం జరిగింది. అలాగే యూటిలిటీ పేమెంట్స్లో టెలిఫోన్, మొబైల్, కరెంట్ బిల్ ఇంకా ఇన్సూరెన్స్ ప్రీమియంలు కూడా ఉన్నాయి. వీటి రిలేటెడ్గా కనుక ఏ పేమెంట్స్ చేసినా వన్ పర్సెంట్, అది బిల్లింగ్ టైంలో. గమనించాల్సింది ఏంటంటే బిల్లింగ్ టైంలో చేసిన ఏదైతే బిల్లింగ్ టైం ఉంటుందో దాని రిలేటెడ్గా ఆ టైంలో చేసిన పేమెంట్స్ మీద వన్ పర్సెంట్ అయితే వర్తిస్తాయని ఎస్బిఐ కార్డ్ రిలేటెడ్గా అయితే అప్డేట్స్ ఇవ్వటం జరిగింది. సో ఎవరైతే కస్టమర్స్ ఈ ఎస్బిఐ రిలేటెడ్గా క్రెడిట్ కార్డ్ వాడుతూ వాళ్ళు యూపీఐ పేమెంట్స్ కానీ అలాగే డిజిటల్ గేమింగ్ ప్లాట్ఫామ్స్ వాటిపై ఈ ఎస్బిఐ కార్డులను అయితే వాళ్ళు ఉపయోగిస్తున్నారో వాటి రిలేటెడ్గా డిజిటల్ గేమింగ్ ప్లాట్ఫామ్స్ మీద అయితే ఎటువంటి రివార్డ్ పేమెంట్స్ అయితే ఇక వర్తించవు. అంటే ఎటువంటి ఇప్పటిదాకా ఎవరైతే ఆల్రెడీ వాళ్ళ స్టేట్మెంట్స్ కానీ ఈ డిజిటల్ గేమింగ్ వాడే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి వచ్చే రివార్డ్ పాయింట్స్ ఐడియా ఉంటుంది కాబట్టి ఇక నుంచి అయితే డిసెంబర్ ఫస్ట్ నుంచి ఇంప్లిమెంటేషన్ దాంట్లో తర్వాత వాడిన వాటి మీద అయితే ఎటువంటి రివార్డ్ పాయింట్స్ అయితే ఇక వర్తించవు. అలాగే యూపీఐ పేమెంట్స్ ఏవైతే వాడుతున్నామో బిల్లింగ్ టైంలో కనుక యాభై వేల వరకు కనుక ఆ పేమెంట్స్ ఉంటే ఆ పేమెంట్స్ కూడా యూపీఐ పేమెంట్స్ అంటే యూటిలిటీ పేమెంట్స్లో మేజర్గా టెలిఫోన్ బిల్లులు, మొబైల్ కరెంట్ బిల్లులు, ఇంకా ఇన్సూరెన్స్ ప్రీమియంలు ఉంటాయి కాబట్టి వీటి రిలేటెడ్గా కనుక బిల్లింగ్ టైంలో పేమెంట్స్ చేస్తే ఆ యాభై వేలు కనుక అవి దాటి ఉంటే కనుక మించి ఉంటే అంటే యాభై వేల వరకు ఓకే, యాభై వేల ఒక రూపాయి, యాభై వేల రెండు రూపాయల నుంచి మాత్రం ఉంటే కనుక మొత్తం బిల్లింగ్ ఎంతైతే ఉంటుందో ఆ పేమెంట్స్ మీద అయితే వన్ పర్సెంట్ వరకు ఛార్జెస్ అయితే విధించడం జరుగుతుందని ఎస్బిఐ కార్డ్ వెబ్సైట్ నుంచి అయినా కార్డ్స్ ద్వారా అయితే వీళ్ళు అప్డేట్ అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఎస్బిఐ కార్డ్స్ని యూటిలైజ్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఫోకస్ చేసుకోండి. మీ కార్డు ఈ పరిధిలో ఉంటుందా లేదా, ఖచ్చితంగా మీ కార్డుకి ఈ బెనిఫిట్స్ అనేవి ఉంటాయా పోతాయా అనేది ఆల్రెడీ మీకు మెయిల్ ద్వారా కూడా, ఎస్ఎంఎస్ ద్వారా, అలాగే టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా మీకు ఆల్రెడీ అందే ఉంటాయి. వాటి ప్రకారం కూడా ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి సెర్చ్లో చేయండి. కొత్తగా అప్డేట్ అయినవన్నీ కూడా ప్రతి ఒక్కటి కనబడతాయి కాబట్టి ఖచ్చితంగా మీకు వీటి పూర్తి వివరాలు అయితే తెలియటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.